Tarun Bhaskar చిక్కుల్లో పడ్డాడు. అది కూడా తెలిసి చేసిన తప్పు కాదు, తెలియక చేసిన తప్పుకి ఏకంగా కోటి కట్టాలంటూ లీగల్ ప్రొసీడింగ్స్ ఎదుర్కొనే రేంజ్ ఇబ్బందుల్లో చిక్కుకున్నాడు.
టాలీవుడ్ డైరెక్టర్ tharun bhascker గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్లు ఏం అవసరం లేదు. ఈ యంగ్ డైరెక్టర్ ఇప్పటికీ తన టాలెంట్ ఏంటో పలు దఫాల్లో నిరూపించుకున్నాడు. ఒక డైరెక్టర్గానే కాకుండా యాక్టర్గా కూడా తన సత్తా చాటాడు. ఇటీవల వచ్చిన keedaa cola సినిమాతో అటు డైరెక్టర్గా ఇటు యాక్టర్గా 100కు 100 మార్కులు కొట్టేశాడు. కలెక్షన్స్ పరంగా కూడా ఆ చిత్రం బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. కానీ ఇప్పుడు ఆ మూవీతో tharun bhascker చిక్కుల్లో పడ్డట్లు తెలుస్తోంది. ఎస్పీ చరణ్ ఇప్పుడు tharun bhascker పై లీగల్ యాక్షన్కు సిద్ధమైనట్లు తెలుస్తోంది. keedaa cola చిత్రం టాలీవుడ్లో క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. నటుడిగా, డైరెక్టర్గా tharun bhasckerకు మంచి పేరే తెచ్చిపెట్టింది. ఇండస్ట్రీ నుంచి కూడా మంచి ఆప్లాజ్ లభించింది. ఈ మూవీలో tharun bhascker చాలానే ప్రయోగాలు చేశాడు. అందులో ఏఐ టెక్నాలజీ వాడి లెజెండరీ సింగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని రీక్రియేట్ చేయడం కూడా ఒకటి. అయితే సోషల్ మీడియా వరకు ఇది బాగానే ఉన్నా tharun bhascker మాత్రం దానిని ఏకంగా సినిమాలో వాడేశాడు. సినిమా పరంగా ఏఐ వాయిస్ని అందరూ ఎంజాయ్ చేసినా ఇప్పుడు ఆ పనే tharun bhasckerని చిక్కుల్లో పడేసింది. tharun bhascker ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని వాడటంపై ఎస్పీ చరణ్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తమ కుటుంబం అనుమతి లేకుండా tharun bhascker ఎస్పీబీ వాయిస్ని వాడటంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే లీగల్ నోటీసులు కూడా పంపారు. తాజాగా ఎస్పీ చరణ్ లాయర్ ఈ వివాదంపై స్పందించారు. tharun bhascker చేసిన పనికి క్షమాపణలు చెప్పడం మాత్రమే కాకుండా కోటి రూపాయల నష్టపరిహారం కట్టాలని తెలిపారు. అంతేకాకుండా రాయల్టీలో షేర్ కూడా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారం టాలీవుడ్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది.